భారతదేశంలోని వ్యవసాయ భూముల్లో ఒక ఆలోచన జన్మించింది. రైతులను మెరుగైన మరియు తెలివిగా తయారు చేసే పరిష్కారాలతో శక్తివంతం చేయాలనే ఆలోచన. అయితే అదే ఆలోచన నుంచి జన్మించింది Cocreate. Cocreate ఒక స్వదేశీ బ్రాండ్. ఇది తన అన్ని ఉత్పత్తులను భారత్లోనే తయారు చేస్తుంది. ఇది నిజమైన మేక్ ఇన్ ఇండియా. ఇక్కడ అభివృద్ధి యొక్క వేర్లు నేలతో బలంగా అనుసంధానమై ఉంటాయి. హైదరాబాద్లో ఉన్న మా పరిశోధన మరియు అభివృద్ధి బృందం ప్రతిరోజు కొత్త మరియు మెరుగైన పరిష్కారాలపై పనిచేస్తుంది. ఇవి కేవలం ప్రభావవంతంగా ఉండడమే కాదు, రైతుకు మరింత ఖర్చు తగ్గించే విధంగా ఉంటాయి. ఈ రోజు మేము ఉత్తరం నుండి దక్షిణం, తూర్పు నుండి పడమర వరకు దేశం నలుమూలలా రైతులతో కలిసి పనిచేస్తున్నాము. ఎందుకంటే మేము మా రైతులను అర్థం చేసుకుంటాము. వారి నేల, వారి అవసరాలు, వాటి కోసమే మేము మా ఉత్పత్తులను తయారు చేస్తాము. మేము ప్రయోగశాల నుండి పొలాల దాకా ప్రతి అడుగులోనూ నమ్మకాన్ని నిర్మిస్తాము. మా ఉత్పత్తులు ఈ విభాగాలలో లభిస్తాయి: కీటకనాశకాలు, ఫంగస్‌నాశకాలు, కలుపు నాశక మందు, ఎరువులు మరియు మొక్కల వృద్ధిని నియంత్రించే ఉత్పత్తులు. బియ్యం భద్రత గానీ, పత్తి ఉత్పాదకత పెంచడమో లేదా కూరగాయల బలాన్ని నిలుపుకోవడమో అయినా, Cocreate ప్రతి పంటకు సరిపోయే పరిష్కారం. మేము కేవలం ఉత్పత్తులను కాకుండా ప్రతి రైతుతో ఒక నమ్మకపు బంధాన్ని నిర్మిస్తాము. ఈ రోజు Cocreate యొక్క విస్తృత ఉత్పత్తుల శ్రేణి దేశవ్యాప్తంగా రైతులకు తక్కువ ఖర్చులో ఎక్కువ దిగుబడిని తీసుకురావడంలో సహాయపడుతోంది. Cocreate తో ప్రతి రైతు యొక్క భవిష్యత్తు మెరుగైనదే.